శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం ఇరవై మూడవ రోజు వ్రతము, వ్రత విధానము, వ్రత కథ గురించి తెలుసుకుందాం. రోజులాగానే ఈరోజు కూడా సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయడం విశేషం. ఇంట్లో స్నానం చేసేటట్టయితే పసుపు, కుంకుమ, అక్షంతలు నీళ్ళల్లో వేసి గంగాదేవిని స్మరించుకుని స్నానం చేయాలి. ఇది కాకుండా విశేషంగా ఈరోజు నెత్తి మీద ఉసిరికాయ పెట్టుకుని లేదా జిల్లేడాకు పెట్టుకుని స్నానం చేయడం ఆరోగ్యం మెరుగుపడుతుంది. దానివల్ల మంచి ఆరోగ్యం కలుగుతుందన్నమాట. అందుకని కుదిరితే జిల్లేడాకు కానీ లేదా ఉసిరికాయ కానీ సరస్సు మీద ఉంచుకుని స్నానం చేయండి. అలాగే ఈరోజు ఇరవై మూడవ రోజు చామంతి పూలతో లేదా ఏదైనా పచ్చు పసుపు రంగు పూలతో తులసీదేవిని అర్చించడం చాలా విశేషం. లక్ష్మీనారాయణ కటాక్షం కలుగుతుంది అని అంటారు. అందుకని ఈరోజు తులసి దళ తులసి అర్చన, తులసి పూజ చామంతి పూలతో కానీ పసుపు రంగు పూలతో కానీ చేయడం విశేషం. అలాగే దానాల్లో ఈరోజు సాలగ్రామ దానం లేదా నర్మదా బాణం దానం చేయడం చాలా విశేషం అన్నమాట. పన్నెండేళ్ల అరణ్యవాసం చేసిన అనంతరం ఆర్థికంగా తిరిగి బలం పుంజుకునేందుకు ధర్మరాజు కూడా మార్కండేయ మహాముని ఉపదేశం మేరకు కార్తీక మాసం వ్రతాన్ని ఆచరించి ఈ ఇరవై మూడవ రోజు శాలిగ్రామాన్ని, నర్మదా బాణాన్ని శ్రద్ధాభక్తులతో పూజించి పురోహితుడైన కుల పురోహితుడైన ధౌమ్యునికి దానం ఇచ్చాడన్నమాట. తిరిగి తన సంపదలను సంపాదించుకున్నాడు, శత్రునాశనం కూడా జరిగింది. అందుకని ఈరోజు శాలిగ్రామాన్ని కానీ నర్మదా బాణాన్ని కానీ అర్చించి దాన్ని దానం ఇవ్వడం చాలా విశేషం. అలాగే ఈరోజు వ్రత కథ ఇదివరకు ఉన్న కథే అన్నమాట ఇది. దీన్ని మరలా ఒకసారి వివరిస్తారు శ్రీమన్నారాయణ యొక్క కృప ఎలా ఉంటుంది అనడానికి. అయోధ్య నగరాన్ని పురంజయుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన నీచులతో స్నేహం చేయడం వలన వ్రతాచరణలపై ద్వేషం పెంచుకున్నాడు. పూజలు దండగా అనుకున్నాడు. కార్తీక మాసం వ్రతాన్ని దూషించాడు. కార్తీక మాసంలో దీపం వెలిగించలేదు, దానం చేయలేదు. పరమనాస్తికవాదం వచ్చేసింది. ఇతరుల ధనం లాక్కోవడం మొదలుపెట్టాడు. చెయ్యరాని మహాపాపములు చేసి ఫలితం అనుభవించసాగాడు. ఒకనాడు కాంబోజి దేశపు రాజు సుదక్షిణుడు అనే బలవంతుడు హఠాత్తుగా ఇరవై మూడు అక్షౌహిణి సైన్యంతో పురంజయుడిపై దండయాత్రకి వచ్చాడు. నాస్తికవాదం పెచ్చిరెల్లి ధార్మిక బలం, సైనిక బలం క్షీణించిపోయి అయోధ్యారాజు పురంజయుడు పురంజయుడు కాంబోజీ మహారాజు క్షే చేతిలో ఓడిపోయాడు. పురోహితుడు సుశీలుడిని వెంట పెట్టుకుని పురంజయుడు అడవికి పారిపోయాడు. నాస్తికవాదంతో ఉన్న రాజు ఏదో ఒకనాడు తప్పక మారుతాడన్న నమ్మకంతో ఆ రాజుని విడిచిపెట్టకుండా వెంట నడిచిన ఆ పురోహితుడు అడవిలో, మహారాజా, చూశావా, సంపదలు పరాక్రమం ఉన్న రోజులలో కార్తీక మాసాన్ని తిట్టావు, వ్రతాలను తిట్టావు, దక్షిణలు ఇవ్వలేదు, దానం చేయలేదు, ఎటువంటి సత్కార్యములు చేయలేదు, ఇతరుల సొమ్ములను దోపిడీ చేశావు. ఈ పాపాలన్నీ ఇప్పుడు నిన్ను ఏడిపించాయి. నేను చెప్పినట్టు నడుచుకుంటే నీ సంపదలు రాజ్యం తిరిగి నీకు వస్తాయని బోధించాడు. పురోహిత, మహానుభావుడివి నీవు. నేను ఎంతో నమ్మి సైన్యం అప్పగించిన సేనాధిపతి కూడా యుద్ధరంగంలో తన దారి తను చూసుకున్నాడు. ఏమీ ఇవ్వకపోయినా నువ్వు నా వెంటే వచ్చావు. నీవు ఏమి చెబితే అది చేస్తాను అన్నాడు రాజు. మన అదృష్టవశాత్తు కొద్ది రోజులలో కార్తీక మాసం వస్తోంది. కార్తీక మాసం మనం కావేరీ నది తీరానికి వెళ్ళి, కావేరీ నది అంటే ఈయన అయోధ్య నుండి బయలుదేరి నడుచుకుంటూ శ్రీరంగపట్టణం వచ్చారనమాట. శ్రీరంగపట్టణానికే కావేరీ నదీ తీరం అని ఇక్కడ వివరించడం. కా కావేరీ నది తీరం వెళ్ళి అక్కడ కార్తీక మాసం వ్రతం చేద్దాం. అలాగే కార్తీక మాసం ఇరవై మూడవ రోజు నువ్వు గురు పూజ చెయ్యి. ఆ తర్వాత ఉసిరికాయను నెత్తి మీద పెట్టుకుని తలారా కావేరీ స్నానం చేసి తులసీ దళాలతోటే ఆ పూట దామోదరుని పూజించి తులసీ దళాలతోటే శ్రీమన్నారాయణ్ణి పూజిస్తే శత్రుజయం కలుగుతుంది, సకల సంపదలు వస్తాయి అని సుశీలుడు రాజుకు ఉపదేశించాడు. రాజు ఈ పురోహితుడిని వెంట పెట్టుకుని కావేరీ నదికి వెళ్ళాడు. అక్కడ బస ఏర్పరుచుకుని ఆ మాసం ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో ప్రాతకాలంలో తలారా స్నానం చేస్తూ పురోహితుడు సూచించిన విధంగా అర్చనలు చేశాడు. ఇరవై మూడవ రోజు పురోహితుడు సుశీలుడు సంకల్పం చెప్తూ ఉండగా భక్తి శ్రద్ధలతో కావేరీ నది స్నానం చేసి నదీ తీరంలోనే దామోదరుడి విగ్రహం పెట్టుకుని శాలిగ్రామాన్ని కూడా పెట్టుకుని గురువుగారు మంత్రాలు చెప్తూ ఉండగా తులసీ దళాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేశాడు. కావేరీ జలంతో గురువుగారి పాదాలు కడిగి గురువుగారికి పాదాభివందనం చేశాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, రాజా, మూర్ఖత్వం విడిచిపెట్టి అత్యంత భక్తి శ్రద్ధతో నా అర్చన చేశావు, కులపురోహితుడిని శ్రద్ధగా పూజించావు. అందుకే నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. కాంభోజరాజు స్వయంగా వచ్చి నీకు తిరిగి నీ రాజ్యం ఇస్తాడు. అతడిని మిత్రుడుగా చేసుకో, నీ రాజ్యాన్ని తిరిగి పరిపాలించుకో. ఇక మీదనైనా కార్తీక వ్రతాలు విడిచిపెట్టకు అని ఉపదేశించాడు. శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకుని తరించిన పురంజయుడు సాష్టాంగపడి శ్రీహరి పరిపరి విధములుగా పూజించి ప్రార్థన చేసి శ్రీ మహావిష్ణువు అదృశ్యమైన వెంటనే అయోధ్య నగరానికి అయోధ్య నగరాన్ని ఆక్రమించుకున్న కాంబోజిరాజు సుదక్షిణుడు సైన్యంతో పురంజయుడి దగ్గరకు వచ్చి, మిత్రమా, అజ్ఞానంలో పడి మిత్రుడువైన నీ మీదకు దండయాత్ర వచ్చాను. నిన్ను ఓడించి అడవుల పాలు చేశాను. నన్ను క్షమించు. పాత పగ అంతా మరిచిపో. ఈ రోజు నుంచి మనం మిత్రులం అని కౌగులించుకుని రాజ్యాన్ని తిరిగి అప్పగించాడు. కాంభోజిరాజు స్వయంగా పురంజయుడిని సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు.
పురంజయుడు కృతజ్ఞతతో ప్రతి సంవత్సరం వీలుని బట్టి ఒక్కొక్క నదిలో ఒక్కొక్కసారి కార్తీక మాసం చేస్తూ కార్తీక వ్రతం ఆచరించి తరించాడు. మనం ఇరవై మూడవ రోజు పురంజయుడి కథ తప్పక వినాలి. పురం అంటే మన శరీరం, శరీరంలో ఉన్న ఆత్మ పురంజయుడు. ఆత్మను శరీరం మీద విజయం సాధించాలి. శుభ ఫలితం. కార్తీక మాసం ఇరవై మూడవ రోజు సంకల్పం పూర్వకంగా నదిలో స్నానం చేసి గురు పూజ చేసి నూట ఎనిమిది తులసీ దళాలతో శాలిగ్రామాన్ని కానీ నర్మదా బాణాన్ని కానీ విష్ణుమూర్తి పూజ చేసి దాన్ని యథాశక్తి పురోహితుడిని పిలిచి స్వయంపాక సహితంగా దక్షిణతో ఆ శాలగ్రామ దానం చేయడం వల్ల సకల దరిద్రములు పోయి సకల విధ శత్రుభయములు పోయి శత్రునాశనం కలిగి మంచి జరిగి సర్వత్రా విజయం కలుగుతుంది అని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్పి ఇరవై మూడవ రోజు యొక్క వ్రత కథని సంపూర్ణం చేశారు. శివాయ గురవే నమః.